Hi, hello, welcome to GRTV. Huzurabad MLA Padi Kaushik రెడ్డికి బెయిల్ మంజూరు అయింది. 5,000 జరిమానాతో పాటు 2 షూరిటీలతో న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. నిన్న ఉదయం కౌశిక్ రెడ్డిని కొండాపూర్లో పోలీసులు అరెస్ట్ చేశారు. తన ఫోన్ ట్యాపింగ్ చేశారని 2 రోజుల క్రితం కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ పిఎస్ వద్ద హల్చల్ చేశారు. ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పోలీసు అధికారులతో దురుసుగా ప్రవర్తించారు. పోలీస్ స్టేషన్ ముందు బీఆర్ఎస్ కార్యకర్తలతో ఆందోళనకు దిగారు. దీంతో పోలీస్ స్టేషన్లో విధులకు ఆటంకం కలిగించారని సిఐ రాఘవేంద్ర ఫిర్యాదు చేశారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు నమోదు చేశారు. పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు 20 మంది మీద పోలీసులు పలు సెక్షన్లతో కేసు ఫైల్ చేశారు. దీని తరువాత నిన్న ఉదయం కౌశిక్ రెడ్డిని కొండాపూర్లో పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న ఉదయం కౌశిక్ రెడ్డిని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించారు. రాత్రి జడ్జి ఎదుట ప్రవేశపెట్టారు. ఆ తరువాత కౌశిక్ రెడ్డికి న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. 5,000 జరిమానాతో పాటు 2 షూరిటీలతో న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.